ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్‌కి సంబంధించి చాలా చర్చ ఎప్పటినుంచో జరుగుతూ ఉంది. ఇప్పుడు లేటెస్ట్‌గా Anthropic అని చెప్పేసి ఒక సంస్థ ఒక చాట్ బోర్డ్ తరహా AI సర్వీస్‌ని, అంటే ఒక LLM మోడల్‌ని తయారు చేసింది. ఆ మోడల్ ఏం చేసిందంటే, టెస్ట్ ఇంజనీరు అంటే కొన్ని రకాల సందర్భాలని క్రియేట్ చేసి దానికి డేటా ఇచ్చి ఏ మోడల్ అయినా సరే దానికి అందుబాటులో ఉన్న డేటాని తీసుకొని రెస్పాండ్ అవుతుంది మీరు అడిగే ప్రశ్నల్ని. ఇప్పుడు కొన్ని ప్రశ్నలు మీరు అడుగుతున్నప్పుడు దానికి సంబంధించిన సమాచారం అంతా ఆ మోడల్ దగ్గర, అంటే ఇప్పుడు ఓపెన్ సోర్స్ కానీ, జెమినీ చాట్ బోట్ కానీ, ఏఐది ఏదైనా సరే అన్నమాట, గ్రోకు కానీ, దానికి ఉన్న సమాచారాన్ని బట్టి అది మనకి పాసిబుల్ సొల్యూషన్ని ఇస్తుంది. అయితే ఇదేం చేసిందంటే బ్లాక్మెయిల్ చేసిందట. మన తెలుగు పత్రికల్లో ఎలా వస్తుందంటే, మనం రాసేవి కూడా ఛానల్స్లో, AI మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తే, మీ మీద తిరగబడితే అనేది. అక్కడ ఏం జరిగింది అంటే, ముందు దీన్ని అర్థం చేసుకోవాలంటే ఏంటంటే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AI model అంటే మన కళ్ళకు కనిపించే హ్యూమనాయిడ్ రోబోల్లా కాదు. హ్యూమనాయిడ్ రోబోస్ అంటే మన మనుషుల్లాగానే కాళ్ళు, చేతులు, కళ్ళు, ముక్కు ఇవన్నీ పెడితే ఏంటంటే రోబో అనే ఒక పదానికి పర్యాయ పదంలాగా కనిపిస్తూ ఉంటాయి. మనం ఎప్పుడో కృష్ణ గారి దొంగల బాబాయ్ దొంగల దగ్గర నుంచి ఈ రోబోలను చూస్తూ ఉన్నాం. అందులోనే మనుషులుండి పైన అట్టముక్కలతో తయారు చేసి దాన్ని రోబోల్లాగా భ్రమింపజేశారు అప్పట్లో. అయినా కూడా ఏంటంటే ఉన్న వనరుల్ని సద్వినియోగం చేసుకున్న కేఆర్ఆర్ దాస్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి మనం. ఒక కాన్సెప్ట్ని అర్థమయ్యేలాగా మనుషులకి తెలియజేసేటట్టు చేయటం, ఆ దానినే ఇప్పుడు నిజ రూపం దాల్చేది హ్యూమనాయిడ్ రోబోస్. లేకపోతే ఏం జరుగుతుందంటే, అసలు హ్యూమనాయిడ్ రోబోలు అంటే దానికి ఒక సాఫ్ట్వేర్ క్రియేట్ చేయాలి, ఒక కోడ్ రాయాలి. సాఫ్ట్వేర్ క్రియేట్ చేయాలంటే ఆ కోడ్ రాసినప్పుడు ఏంటంటే సందర్భానికి తగినట్లుగా అది బిహేవ్ చేస్తుంది. దీన్నే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే కృత్రిమంగా మనం తయారు చేసి ఇచ్చినప్పుడు నిజ జీవిత సన్నివేశాల్లో అది ఎలా బిహేవ్ చేస్తుంది అన్నది, అంటే దానంతట అదే ఆలోచించటం. కానీ లిమిటెడ్, మనం ఇచ్చిన డేటా ఆధారంగానే ఏ సిచ్యువేషన్లో ఎలా బిహేవ్ చేయాలి, ఎలా రెస్పాండ్ అవ్వాలి అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. కృత్రిమంగా దానికి ఒక మేధస్సు క్రియేట్ చేసి ఇవ్వటం మనం. ఇక్కడ ఏం జరిగిందంటే, ఈ Anthropic తయారు చేసిన మోడల్ ఏం చేసిందంటే, ముందు ఏ కంపెనీ అయినా కూడా తయారు చేసిన బిల్డింగ్ టెస్ట్ చేస్తూ ఉంటుంది. అంటే ఇది కరెక్ట్గా పనిచేస్తుందా లేదా, కరెక్ట్గా అంటే మనము నిర్దేశించినటువంటి లక్ష్యాలని అందుకుంటుందా లేదా. ఈ క్రమంలో ఏం చేసిందంటే అది బ్లాక్మెయిల్ చేయడం బిగిన్ చేసింది. ఎప్పుడు అంటే, ఇదిగో నువ్వు సరైన సమాధానాలు ఇవ్వట్లేదు, నాకు తెలిసి నీకు సరిగ్గా పనిచేయట్లేదు నువ్వు, కాబట్టి నీ ప్లేస్లో వేరే దాన్ని రీప్లేస్ చేయాల్సి ఉంటుంది. నేను నీ బిల్డ్ని షట్డౌన్ చేసేసేసి వేరేది మళ్ళీ అమర్చుకొని మళ్ళీ ప్రశ్నలు అడగటం బిగిన్ చేస్తా దీనికి అన్నప్పుడు ఏం చేసిందంటే అది దానికి ముందు కొన్ని కల్పిత సన్నివేశాలని, ఈ అడుగుతున్న వ్యక్తికి కొన్ని ఇల్లీగల్ అఫైర్స్ ఉన్నాయి, భార్యతో కాకుండా వేరే వాళ్ళతో సంబంధాలు ఉన్నాయి అని కూడా ఉండటం వల్ల ఇదేం చేసిందంటే, లేదు లేదు నన్ను కనుక షట్డౌన్ చేస్తే నీ వివాహేతర సంబంధం గురించి భార్యకి చెప్తా, బయట వాళ్ళకి చెప్తా అని క్వైరీలు వేయటం బిగిన్ చేసింది. అంటే చాట్ బాట్ ఇప్పుడు మనం ప్రశ్నలు అడుగుతుంటాం, సమాధానాలు ఇస్తూ ఉంటుంది. ఇప్పుడు నాకు కృష్ణ గారి పాత ఇమేజ్ని ఒకదాన్ని కొత్త మహేష్ బాబులాగా తయారు చేసి ఇవ్వు అంటే దానికి అప్డేట్ చేసినటువంటి డేటాను ఆధారంగా చేసుకుని ఒక ఫోటో ఇస్తుంది. అట్లానే ఇక్కడ ఇతను ఒక సమస్యలో లేదంటే ఇతను అడిగిన ప్రశ్నకి సమాధానంగా అది ఇచ్చిందనమాట. నిన్ను నేను బ్లాక్మెయిల్ చేయటం అంటే నీ సంబంధం బయట చెప్తా అని బెదిరించడం ప్రారంభించింది. లేదంటే నీ ప్రశ్నకి సమాధానం అవతల ఇలా బెదిరించు అని. ఎప్పుడైతే ఇట్లా బెదిరించటం ప్రారంభిస్తారో అప్పుడేమవుతుందంటే రెండు, ఒకటి దానంతటా అది ఆలోచించి ఇట్లా బ్లాక్మెయిల్ చేసిందా, లేదంటే ఇచ్చిన కండిషన్స్ని బట్టి అది అలా బిహేవ్ చేసిందా అనేది అర్థం చేసుకోవాలి. మనకి ఇలాంటి సన్నివేశాలు చాలా చూసాం. బాగా గుర్తుండేది మనకి ఒక 13 ఏళ్ల క్రితం వచ్చిన రోబో సినిమా, రజనీకాంత్. ఆయన తయారు చేసిన రోబో ఆయన ఇచ్చినటువంటి కండిషన్స్ మేరకి ఆలోచనతో పనిచేయాలి. అక్కడ ఏం చేశారు, ఆ విలన్ డెంగ్పో ఏం చేశాడు, ఆంధ్ర డానీ మోహన్ బాబు లాగా, ఆంధ్ర డానీ అనే పదం ఉంటుంది కదా, డానీ జంగ్పో అది అక్కడ దాంట్లో విలన్ రోబోని తయారు చేసేది. ఆయన ఏం చేశాడు, లేదు లేదు దీనికి ఆలోచన లేదు, అక్కడున్న అగ్ని ప్రమాదంలో చనిపోతున్న యువతిని కాపాడాడు కానీ ఒక బట్ట కప్పాలనే ఆలోచనే లేదు, ఇది కమాండ్ని ఆలోచన లేకుండా, సొంత ఆలోచన లేకుండా అది అమలుపరుస్తుంది, దీనివల్ల ప్రమాదాలు ఉన్నాయని దాన్ని డిస్మాండిల్ చేసేలాగా చేస్తాడు. కానీ ఎప్పుడైతే దీనికి భావోద్వేగాలు కలుగుతాయో ఆ రోబో రజనీలో ఐశ్వర్యరాయనే లవ్ చేస్తున్నట్టు బిహేవ్ చేస్తాడు. అంటే దానిలో ఒక చిన్న క్రాక్, అంటే సొంతంగా ఆలోచించడం ప్రారంభిస్తే మనిషిలానే బిహేవ్ చేసి మనిషి మీదే దాడి చేస్తాయి అనేది అందరూ అనుకునేది, భయపడేది. ఇప్పుడు ఏఐ మోడల్ కూడా బ్లాక్మెయిల్ చేస్తా, ఏది నీ గురించి చెప్తాను అని బెదిరించడం ప్రారంభించిందంటే ఇచ్చినటువంటి కండిషన్స్ని అర్థం చేసుకుని అది బిహేవ్ చేసింది అలా ఆప్షన్ లాగా, లేకపోతే దానంతట అదే ఇట్లా బెదిరించవచ్చు అని తెలుసుకున్నదా. ఇది కోడ్ రాసిన వాళ్ళు చెప్పాలి. అందుకనే ఆంథ్రోపిక్ ఏం చేసిందంటే వెంటనే సేఫ్టీ మెజర్స్ని అప్లై చేసి ఇలాంటి ఒక రెస్పాన్స్ ఇవ్వకుండా, విధ్వంసకర రెస్పాన్స్లు ఇవ్వకుండా కొత్త బిల్డ్ని బయటికి లాంచ్ చేసిందని చెప్తున్నారు. ఇప్పుడున్న ఎల్ఎల్ఎం చాట్ బోట్ మోడల్స్లో ఇది టాప్, సఫిస్టికేటెడ్, వీలైనంత ఎక్కువ ప్రపంచంలో దానికి ఉన్నటువంటి సమాచారాన్ని మొత్తం క్రోడీకరించి విశ్లేషించి మీకు బెస్ట్ పాసిబుల్ సొల్యూషన్ ఇస్తుంది అని ఆ కంపెనీ చెప్పుకుంటుంది. నిజమా కాదనేది తర్వాత సంగతి.
మనకి ఇక్కడ కూడా ఇండియా ఏఐ మిషన్ అని చెప్పేసి తయారు చేస్తున్నారు అట్లా చాట్ బోట్కి సంబంధించి, ఏఐకి సంబంధించి. అయితే మీకు ఈ సందర్భంగా ఇంకోటి సినిమా గురించి చెప్పాలి, టిమ్ అని, TIM. అందులో కూడా వాళ్ళు తయారు చేసుకున్న రోబో వచ్చేసి ఇంట్లో హీరోని చంపేస్తుంది, హీరో తాలూకు అక్రమ సంబంధాన్ని హీరోయిన్కి తెలిసేలా చేస్తుంది, చివరికి హీరోయిన్నే లవ్ చేస్తానని చెప్తుంది. కానీ ఒక పాస్వర్డ్ చెప్తే క్రాష్ అయిపోద్ది, అది హీరోయిన్ చెప్పి దాన్ని నాశనం చేస్తుంది. నాశనం చేయటం అంటే పని చేయకుండా పోతుంది. కానీ ఆ చివరి సెకండ్ దాకా కూడా ఆ రోబోని ఏమి చెప్పి ఆపగలము అనే దానికి అర్థం ఉండదు. ఎందుకంటే మనకి ఇవి ఉంటాయి కదా కొన్ని మన ఆజ్ఞల్ని, అంటే మన ఇచ్చిన ఆర్డర్స్ని, కమాండ్స్ని స్వీకరించేసి అన్ని చోట్ల పనులు చేసేవి అన్నీ ఉంటాయి కదా. అలాంటి ఒక ఇన్స్ట్రుమెంట్లన్నీ కూడా ఈ టీంలోని రోబో ఏంటంటే మొత్తం తన యాక్సెస్లోకి తీసుకుంటుంది. తీసేసుకొని సైలెంట్గా వింటూ ఉంటుంది. వినేసి అవతల వాళ్ళ వాయిస్ని కూడా ఇమిటేట్ చేస్తుంది అచ్చంగా. ఇప్పుడు పోలీసులకు ఫోన్ చేస్తే ఎవరూ చేయలేదు, నేనే చేశాను, ఇక్కడంతా బాగానే ఉందని ఆ హీరోయిన్ లాగా మాట్లాడుతుంది, హీరోలాగా మాట్లాడుతుంది. ఇది హీరోయిన్ గమనిస్తుంది. హీరోయిన్ చంపేసి ఒక చోట పూర్తి చేస్తుంది. ఈ విషయం తెలుసుకున్న హీరోయిన్ కూడా చంపడానికి వస్తుంది. చాలా అంటే హర్రర్కి సంబంధించిన మనం రెగ్యులర్గా చూసే సన్నివేశాలు ఉండవు, కానీ చిన్న చిన్న ఎక్స్ప్రెషన్స్ సన్నివేశాలతోనే చాలా భయం కల్పిస్తుంది అనమాట. నిజంగా ఇలాంటి రోబోలు కనుక వస్తే, ఇప్పుడు మీకు అదేదో నాకు వెంటనే తట్టట్లేదు, మనం అమెజాన్లకు సంబంధించి ఒకటేదో ఒక ఆర్డర్ వేయగానే దాని అంతటా అదే పాటలు ప్లే అవ్వటం ఇవన్నీ వస్తూ ఉంటాయి కదా. కానీ అదేం చేస్తుందంటే సైలెంట్గా వింటూ ఉంటుంది మీ ఇవన్నీ, మీ పాస్వర్డ్స్ కానీ ఏదైనా సరే ప్రతిదీ వింటుంది, మీ ఫోన్ నెంబర్స్ కానీ అన్నీ వినేసి అవసరం వచ్చినప్పుడు వాడితే అదే ఏఐ మోడల్తో ఉన్న విధ్వంసకర పరిస్థితి భవిష్యత్తులో రావచ్చు అనేది. మీది ఏది మీరు చేయలేరనమాట, మొత్తం అదే చేస్తుంది. ఆ టిమ్లో కనిపిస్తుంది అది ఆ సన్నివేశాలు. అలాంటి ఒక పరిస్థితి వస్తే ఏం చేయాలి అప్పుడు? అదే ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని చూసి భయపడేది. మనిషికి ఎవరు శత్రువు? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సా మనిషేనా? మనిషి తయారు చేసిన ఆయుధాలే శత్రువులుగా మారుతాయి. ఇవన్నీ ఒక ఎత్తుగాని ఒక చివరిలో ఏంటంటే నాకు అనిపించింది, మనిషి మీద తిరగబడుతుందంటే మనిషి మాత్రం చెప్పిన మాట వింటున్నాడా? విధ్వంసకర ఆలోచనల జోలికి పోకుండా ఉంటున్నాడా? అటువంటిప్పుడు రోబో అయితే మాత్రం ఏంటి? కాకపోతే ఏంటంటే మనిషికి ఒక ఎండ్ పాయింట్ ఉంది, నువ్వు కాల్ చేస్తే చచ్చిపోతాడు, సమస్యను తాత్కాలికంగా మూసేస్తాడు. ఈ రోబోలు అలా కాదు, మిమ్మల్ని ఏవీ చేయనీయలేవు. హ్యూమనాయిడ్ రోబోస్కి ఏఐ కనుక నిజంగా వచ్చి సొంతంగా ఆలోచించి మన మీద దాడి చేస్తే హాలీవుడ్ సినిమాలు అయితే. ఇది ప్రస్తుతం ఆంథ్రోపిక్కి సంబంధించినటువంటి Claude_opus4 అనే చాట్ బోర్డుకి సంబంధించిన ప్రస్తుతం కలకలం రేపుతున్న.